ఆషాఢంలో అమ్మవార్లకి సారీ ఎంతో భక్తి శ్రద్ధలతోటి సమర్పిస్తున్నారు. ఆ భాగంగా నాకు కూడా అవకాశం వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి. అమ్మవారిని మీకు ముందు దర్శనం చేపిస్తున్నాను. అందరూ వస్తే తీసే అవకాశం ఉండదు కాబట్టి అమ్మవారిని మీరు కూడా దర్శించుకోండి. అక్కడే కూడా కలశాలు గరగలు ఉన్నాయి, వాటిని కూడా దర్శించుకోండి. నాకు ఇందులో ఒక సారి తీసుకెళ్లే దాంట్లో నాకు కూడా అవకాశం ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి. అందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి అమ్మవారికి సారి తీసుకెళ్ళటం చాలా సాంప్రదాయకంగా ఉంటుంది. ఒక రెండు సంవత్సరాల నుంచి అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా సారి సమర్పిస్తున్నారు. వారు వారి గ్రామాల్లో, వారి వారి వీధుల్లో ఎక్కడ అమ్మవారు ఉంటే అక్కడ ఉన్నంత వరకు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి సారి సమర్పిస్తున్నారండి. భక్తి భావం అందరూ కూడా ఉండటం చాలా సంతోషంగా ఉందండి. ఇంకా ఇంకా కూడా ఇంకా పెరగాలి భక్తి జనాల్లోకి, భక్తి ప్రవాహంలా కొట్టుకు రావాలన్న ఉద్దేశంతో అందరూ చూడాలి. ప్రతి ఊర్లోనే జరుగుతుంది. అలాగే నేను కూడా వీడియో చేసి పెడుతున్నాను. ప్రతి ఒక్కరూ కూడా వీడియోలు చేస్తున్నారు. నేను కూడా అలా చేసి పెట్టాను. మా ఊర్లో ఇలా జరిగిందన్న ఉద్దేశంతో మీకు తీ మీరు చూస్తారన్న ఇదితో మీకు నేను ఈ వీడియో పెడుతున్నానండి. అమ్మవారికి అక్కడ వేరే అమ్మవారు, ఇక్కడ ఇంకో అమ్మవారి దారిలో ఇంకో అమ్మవారు ఉన్నారు. ఒక అమ్మవారికి సారి తీసుకెళ్ళేటప్పుడు మధ్యదారిలో ఎంతమంది అమ్మవార్లు ఉంటారో అంతమందికి కూడా చూపించుకుంటూ తీసుకెళ్తూ ఉంటారనమాట. అలాగే ఇక్కడ అదేమో ప్రత్తిపాడులోని, ఇదేమో తాడేపల్లిగూడెంలోనండి. ప్రత్తిపాడులో శనివారం జరిగింది. తాడేపల్లిగూడెంలో ఒక ఏరియా ఒక ఒక ఏరియాలో విజయకొండాలమ్మ అన్న ఆవిడికి అమ్మవారికి శారీ తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ కూడా నాకు అవకాశం వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉందండి. ఒక్కో ఏరియాని బట్టి ఒక్కొక్క ఒక్కో రకంగా తీసుకెళ్తున్నారు. ఇక్కడ కోలాటం భజనలతోటి డప్పులతోటి చాలా ఉత్సాహంగా తీసుకెళ్తున్నారండి. ఇక్కడ మధ్యదారిలో వారాహి అమ్మవారు ఉన్నారు. ఆవిడకి చూపించి తీసుకెళ్ళటం జరుగుతుందండి. వెళ్ళే దారిలో కూడా అన్ని అమ్మవార్లు ఉంటే అన్ని అమ్మవార్లకి చూపించుకుంటూ ఊరేగించుకుంటూ తీసుకెళ్తారండి. ఈ ఊరేగింపులో కోలాటం భజన జరుగుతుంది. ఈవిడ విజయకొండాలమ్మ శాకాంబరి అవతారంతో ఆవిడ చాలా హుందాగా ఉత్సాహంగా ఎంతో నిండుగా ఉన్నారు. శారీ అంతా కూడా ఇక్కడ సమర్పించడం జరిగిందండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చుద్దని ఆశిస్తున్నానండి. మీరు కూడా చూసి ఈ వీడియోని పది మందికి పంపుతారని ఆశిస్తున్నాను. అమ్మవారి ఆశీస్సులు అందరి అందరికీ ఉండాలని కోరుకుంటూ బాయ్ అండి. మరి ఉంటానండి.